వాళ్ళు, కమ్యూనిస్ట్ భావాలు కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళంతా మమ్మల్ని ఎప్పుడు కూడా ఒక ఆడపిల్ల, ఒక మహిళ ఇంట్లోనే ఉండాలనే ఉద్దేశంతో పెంచలేదు ఫస్ట్ నుంచి కూడా. అప్పుడే మేము చిన్నగా ఉన్నప్పుడే ఒక ఆడపిల్ల అంటే తల దించుకొని మాట్లాడొద్దు, ఎవరికైనా కూడా తల ఎత్తుకొని మాట్లాడినప్పుడే అది కరెక్ట్ అయిన సమాధానం అని చెప్పేది మా నాన్నగారు ఎప్పుడు కూడా. అట్లా మేము ఊర్లోనే పదో తరగతి వరకు చదివి తర్వాత ఇంటర్కి హైదరాబాద్కు వచ్చినాం. తర్వాత నాది డిగ్రీ కోటి ఉమెన్స్ కాలేజీలో ఉండే. కోటి ఉమెన్స్ కాలేజీలో చదివేటప్పుడు నాకు అంటే మేము ఇంటర్లో ఉన్నప్పుడే పీడిఎస్యు ఉద్యమాలలో పాల్గొనేది. మా అన్నగారు కూడా పీడిఎస్యులో పనిచేస్తున్నప్పుడు, నాకు ఈటల రాజేందర్ గారు పీడిఎస్యులో పనిచేస్తున్నప్పుడు ఇద్దరం కలుసుకొని ఒకే భావాలు ఉన్నప్పుడు పెళ్లి చేసుకొని ఒక సమాజానికి ఆదర్శంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆనాడు పెళ్లి చేసుకోవడం జరిగింది. కానీ మేము పెళ్లి చేసుకున్న తర్వాత మేము ఎట్లా బతకాలనేది భయపడలేదు. మేము ఏనాడు కూడా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు జాబులు రాలేదు సహాయం చేయమని అడగలేదు. అడిగితే చేసేవాళ్ళు కూడా, ఎందుకంటే అంత దీనమైనటువంటి వాళ్ళు కాదు, కమ్యూనిస్టు భావాలు కలిగే వాళ్ళు కాబట్టి చేసేవాళ్ళు. కానీ మేము అడగొద్దనే ఉద్దేశంతో అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఎవరిని అడగకుండానే మేమే సొంతగా డబ్బులు పెట్టుకొని, అంటే ఒక దగ్గర ఒక ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చి ఫస్ట్ వరంగల్లో పురుషోత్తం రావు అంకుల్ వాళ్ళది ఒక రెండు వేల పోల్ట్రీ ఫామ్ తీసుకొని రెండు వేల ఫామ్ నుండి మేము రెండు వేల నాలుగులో ఎలక్షన్లో అంటే రెండు వేల రెండులో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినప్పటికీ మావి పది లక్షల కోళ్ళు. అప్పటికి మేము మొత్తం అప్పుడు తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు నెంబర్ వన్ ఉండే వాళ్ళం మేము అప్పుడు పోల్ట్రీ ఫామ్లో. మా ఎప్పుడు ఏమని ఉంటుండంటే ఎప్పుడు అందరికంటే ఒక మెట్టు ఎక్కువ ఉండాలి, దాన్ని రీచ్ కావాలి అనే ఉద్దేశంతో రాజేందర్ గారు కానీ నేను కానీ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసే వాళ్ళం మేము. నేను ఏనాడు కూడా రాజేందర్ గారు పొద్దున ఐదు గంటలకు లేచి వెళ్తే కూడా మీరు ఏ పిల్లల గురించి పట్టించుకోవట్లేదని కానీ, మీరు స్కూల్స్ చూడట్లేదని కానీ, ఇంట్లో ఏం చూడట్లేదని కానీ అలాంటివి ఏమీ రాకపోయేది నా దగ్గర నుండి. నేను కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్ వర్క్ కానీ ఇలాంటివన్నీ ఇంట్లో చేసేవాళ్ళం. పిల్లలు కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత స్కూల్కి పంపించి నేను కూడా పోల్ట్రీ ఫామ్లోకి వెళ్ళి తనతో పాటు ఇంట్రెస్ట్గా చేసేదాన్ని. ఎందుకంటే కొన్ని కొన్ని దగ్గరలో కొన్ని ఫాములు మాకు అప్పటికి ఒంటి మామిడి ఒక ఫామ్ ఉంటుండే, లక్ష ఫామ్ వరకల్లో లక్ష ఫామ్ ఉంటుండే, అంతటా ప్రతి దగ్గర one lakh one lakh farms ఉంటుండేది. కొన్ని దగ్గరలో అన్ని దగ్గరలో గుమస్తాలు ఉంటుండే. ఆ గుమస్తాల కంటే కూడా నేను చూసే ఫాము నెంబర్ వన్ ఉండాలని, ఎప్పుడు వాళ్ళ దానికంటే నేను మెయింటైన్ చేసే ఫాములో ఎక్కువ ఎగ్స్ రావాలని పోటీ పడేవాళ్ళం ఎప్పుడు కూడా. ఎప్పుడు అదే గుమ్మ సూపర్వైజర్లకు కూడా అదే చెప్పేది, ఇట్లా ఈ సిస్టమ్ ఈ సిస్టమ్ లాగా ఉండాలి, ఈ పద్ధతి లాగా చేస్తే ఎక్కువ కష్టం కాదు, ప్రొడక్షన్ తీసుకోవడంలో ప్రాబ్లం రాదు, ఇట్లా చేయడం వల్ల లేబర్ తోటి ప్రాబ్లం రాదు అని నేను ఇంటర్ అంటే నేను కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేది కాబట్టి ఏం సమస్యలు ఉంటాయి, ఏ సమస్య వల్ల ప్రొడక్షన్ వస్తలేదు, దీంట్లో ఫీడ్ ప్రాబ్లం వల్ల వస్తలేదా లేకపోతే వాటర్ వల్ల వస్తలేదా అని తెలిసేది కాబట్టి నేను వాళ్ళకి ఈజీగా చెప్పి వాళ్ళతో చేయడం వల్ల వాళ్ళు కూడా నాకు పోటీగా తయారై నా నాలాగనే వాళ్ళు కూడా చేసింది కాబట్టి మేము ఆ రోజు పది లక్షల ఫాముకు ఎదగగలిగినాం. ఆ రోజు రెండు వేల రెండులో రాజేందర్ గారు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినప్పుడు పది లక్షల ఫామును ఎట్లా నడపగలుగుతావు నువ్వు ఒకదానివని రాజేందర్ గారు అడిగిండ్రు ఒకరోజు. నేను ఒకటే మాట చెప్పాను, ఒక సంవత్సరం నాకు ఛాన్స్ ఇచ్చి చూడండి, నేను కూడా మనం ఇద్దరం కలిసి నడిపితే ఎలా నడిచిందో మన సంస్థ అదే విధంగా నడిపించగలుగుతా అనే కాన్ఫిడెన్స్ని కలిగించాను రాజేందర్ గారికి. ఆ కాన్ఫిడెన్స్ కలిగడం వల్లనే మొత్తం నా మీద భారం వేసి ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు రాజేందర్ గారు ఒకరోజు కూడా పోల్ట్రీ ఫామ్ ఏమవుతుంది, ఎట్లా నడుస్తుంది, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా కష్టాలు ఉన్నాయా అని కూడా అడిగేవాళ్ళు కాదు. ఎందుకంటే నమ్మకం అంటే అట్లా వన్ ఇయర్లో నేను వన్ ఇయర్లో పది లక్షల ఫామును తనుంటే ఏ విధంగా నడిచిందో అదే విధంగా నడపగలిగిన. అందుకే స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. స్త్రీ తలుచుకుంటే ఎంత కష్టాన్నైనా కూడా సుఖంగా సంతోషంగా స్వీకరించి పని చేయగలదు అని నేనే ఒక ప్రత్యక్ష సాక్షిని.
అప్పటి వరకు చేసిన తర్వాత పిల్లలను ఒక ఆదర్శంగా తయారు చేయాలి. అది కూడా నా మీదనే ఉండే బాధ్యత. ఎందుకంటే రాజేందర్ గారు ఉద్యమంలో చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి కరీంనగర్ నుంచి ఒకటే రోజు ఖమ్మం, కొత్తగూడెం వరకు కూడా మీటింగులు పెట్టుకుంటూ మళ్ళీ ఒక టూ త్రీ డేస్ వరకు ఇంటికి వచ్చేవాళ్ళు కాదు. అప్పుడు పిల్లలను స్కూల్కి పంపించాలా, ట్యూషన్లకు పోవాలా, వీళ్ళు చదువుతున్నారా, వీళ్ళు ఎట్లా అంటే ఎలా వీళ్ళ ప్రవర్తన ఎట్లుంది అనేది కూడా చూసుకునే బాధ్యత కూడా నా పైననే ఉండేది అప్పుడు. కానీ నేను ఒక్కరోజు కూడా రాజేందర్ గారిని పిల్లలను చూడట్లేదు, బిజినెస్ చూడట్లేదు అని ఏ మాట కూడా ఒక్కరోజు కూడా నేనేమనకుండా, మీరు తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ సాధన కోసం చేస్తున్నారు కాబట్టి, ఒక మంచి పని కాబట్టి చెయ్యండి అనే చెప్పినా కానీ మీరు అక్కడ వెళ్తే నాకు కష్టమవుతుందని మాత్రం ఏనాడు కూడా చెప్పలేదు రాజేందర్ గారితో. ఇంకొకటి, మా పిల్లలకి ఎప్పుడు కూడా అంటే నేను కూడా ఎప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ వరకే బాక్స్ తీసుకొని పోల్ట్రీ ఫామ్కి వెళ్ళేవాళ్ళం. మళ్ళీ పిల్లలు ఫైవ్ థర్టీకి వచ్చినా కూడా నేను మాత్రం eight thirty, nine, nine thirty, ఒక్కొక్కసారి టెన్ కూడా అవుతుండేది పోల్ట్రీ ఫామ్ల నుండి వచ్చే వరకు. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది, వాళ్ళు చూసుకునేది. అయితే వాళ్ళకి ఏమని అర్థమైందంటే, మా అమ్మ మా నాన్న ఇంత ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతున్నారు కాబట్టి ఈ స్టేజ్కి రాగలిగినాం. కాబట్టి కష్టపడితే సాధించలేనిది ఏమీ లేదనేది, ఎంత ఉన్నా కూడా కష్టాన్ని నమ్ముకోవాలనేది మాత్రం మేము మా పిల్లలకు అదొకటే చెప్పినాం. ఈ డబ్బులు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. ఆ డబ్బులు మళ్ళీ రావాలంటే కష్టపడితేనే ఆ డబ్బులు వస్తాయి. అందుకే నేను ఒకటే చెప్పాను మొన్న ఎలక్షన్ల ముందు మా ఈటల రాజేందర్ గారిని కేసీఆర్ గారు అట్లా చెప్పినప్పుడు, నా ఆస్తులు మొత్తం అమ్మైనా సరే మళ్ళీ రెండు వేల కోళ్ళకు వచ్చినా కూడా నేను రెండు వేల కోళ్ళ నుంచి మళ్ళీ పది లక్షల కోళ్ళకు తీసుకుపోయి అంత కెపాసిటీ, అంత కష్టపడే శక్తి ఉంది నాలో అని చెప్పాను. ఆస్తులన్నీ అమ్మైనా సరే కేసీఆర్ గారిని మాత్రం ఓడగొట్టాలని చెప్పిన ఆ రోజు నేను, ఎందుకంటే నేను అంత కష్టపడ్డా కాబట్టి నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉన్నది. కష్టపడ్డ వాళ్ళకు ఎప్పుడైనా కాన్ఫిడెన్స్ ఉంటుంది. కష్టపడ్డ వాళ్ళకు ఫలితం ఇప్పుడు కాకుండా రేపైనా ఫలితం వస్తుందనే దృఢమైన నమ్మకం మాలో ఉన్నది. కాబట్టి ఎవ్వరి సహాయం లేకున్నా కూడా మేము ఇంత ఎత్తుకు ఎదిగినాము. కాబట్టి మీరందరూ రైతులందరూ కూడా కష్టపడ్డప్పుడు ఇప్పుడు కాకుండా కూడా రేపైనా దాన్ని అనుభవిస్తాం అనే ఉద్దేశంతో ముందుకెళ్ళాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇప్పుడు స్త్రీ ప్రకృతి అంతా కూడా పూజించేది స్త్రీనే. ఒక స్త్రీ వ్యవసాయ రంగంలో చూసినా కూడా స్త్రీ లేనిదే వ్యవసాయం ఈరోజు మనుగడ సాగదు. ఎందుకంటే నేను గ్రామాలలోకి వెళ్ళినప్పుడు మొన్న ఎలక్షన్లప్పుడు కాకుండా కూడా ఎప్పుడైనా మేము చిన్నప్పటి నుంచి కూడా మాది కూడా వ్యవసాయ కుటుంబం కాబట్టి ప్రతి కుటుంబంలో ప్రతి గ్రామాలలో కూడా వ్యవసాయం చేసే కుటుంబంలో మగవారు ఎప్పుడు కూడా వాళ్ళు విత్తనాలు తేవడానికో, లేకపోతే పండిన పంటను అమ్మడానికో, లేకపోతే ఏమన్నా ఎరువులు తీసుకురావడానికో ఏదో ఒక పని మీద ప్రతిరోజు బయటికి వెళ్ళి వస్తుంటారు. మహిళ మాత్రం ప్రతిరోజు కూలీలను తీసుకొని కలుపు నాటేయడం కోసం, పచ్చ కలుపు తీయడం కోసం, వరి కోయించడానికైనా పత్తి ఏర్పియడానికైనా కూడా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేది స్త్రీనే. కాబట్టి స్త్రీ లేనిది ఇవాళ వ్యవసాయం సాగడం చాలా కష్టం. ఎక్కడైనా చూడండి మీరు, నాటు పెట్టేటప్పుడు మహిళలే నాటు పెడతారు, కానీ ఎక్కడైనా పురుషులు ఎక్కడన్నా ఏ పొలంలోనన్నా చూసిండ్రా మీరు ఇంతవరకు? నేనైతే చూడలే, మా హుజరాబాద్లో చూడలే, మా నల్గొండలో కూడా చూడలే. పురుషులు మాత్రం వ్యవసాయంలో నాటు పెట్టేటప్పుడు మాత్రం పురుషులు ఒక్కరు కూడా ఉండరు. మొత్తం మహిళలు మాత్రమే నాటు పెట్టడానికైనా కోసినప్పుడు కూడా ప్రతి దగ్గర కూడా మహిళలే కనిపిస్తుంటారు. కాబట్టి ఇవాళ వ్యవసాయ రంగం నడవాలంటే పూర్తిగా మహిళల మీదనే ఆధారపడి ఉంటున్నది ఈ వ్యవసాయం. అదేవిధంగా ఇప్పుడు మహిళను ఏమని చెప్తారు? మహిళ మహిళలు అనగానే చిన్న చూపు చూస్తున్నారు అని అంటున్నారు. మహిళలు పంటలు పండించిన తర్వాత మీకు ఎంత పంట పండిందమ్మా అంటే మాకు నలభై బస్తాలు పండిందని చెప్తుంది మహిళ. అదే పురుషులు ఏమని చెప్తారంటే నాకు నలభై బస్తాలు పండినాయి అంటారు. అంటే ఇది ఒకటే తేడా. మహిళలు ఎంత పని చేసినా కూడా వ్యవసాయ రంగంలో కూడా మహిళకు గుర్తింపు జరగట్లేదు. నేను చేసిన అనే భావంతో ఉంటున్నారు పురుషులు. ఆ గుర్తింపు వచ్చినప్పుడు మహిళలు ఇంకా ముందుకెళ్ళి ఇంకా ముందుకెళ్ళి ఇంకా పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మీరందరూ వచ్చిన వాళ్ళు ఒకసారి దయచేసి మహిళలు చేస్తున్నటువంటి పనిని గుర్తించగలమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మహిళ అంటే ఒక శక్తి స్వరూపిణి. అందుకే ఎక్కడ చూసినా కూడా మహిళను శక్తిపీఠాలని ఎన్ని చేతులు పెట్టి ఉంటుంది అని అంటే అన్ని రంగాలల్లో ఇటు పిల్లలను చూడడం, ఇల్లు చూడడం, ఇల్లు చక్కబెట్టడం, పిల్లలు ఎక్కడ పోతున్నారనడం, వ్యవసాయ రంగంలో గొప్పగా మహిళలు పనిచేస్తున్నప్పుడు భర్త ఇప్పటి కాలంలో గ్రామాలల్లో బెల్ట్ షాపులు ఒక్కొక్క గ్రామంలో ఒక పది కాదు, ఇంతకుముందు ఒకటి ఒక బెల్ట్ షాప్ ఉంటుండే. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అత్యధికంగా ఏర్పడ్డాయంటే బెల్ట్ షాపులే. గ్రామాలలో ఒక్క గ్రామంలో చూస్తే ఇరవై బెల్ట్ షాపులు, ముప్పై బెల్ట్ షాపులు, అంటే ఇంటికొక బెల్ట్ షాప్ లాగా ఉన్నది. ఏ టైంకి వెళ్ళినా కూడా మందు దొరుకుతుంది. కాబట్టి పని చేసిన తర్వాత మగవాళ్ళు మందు తాగడం, ఆ మందు తాగి వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోవడం, లేదంటే కాలు చేతులు విరిగి మంచంలో పడడం, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు కూడా మహిళ అన్ని కష్టాలకు ఓర్చుకొని, అన్ని బాధలకు ఓర్చుకొని, అవన్నిటినీ కళ్ళల్లో నీళ్లు కారుతున్నా కూడా వాటిని దిగమింగుకొని వాళ్ళ ఆ కుటుంబాన్ని సాదుతున్నటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప మహిళ, స్త్రీ. కాబట్టి ఏదన్నా యాక్సిడెంట్ అయి చనిపోతే ఆ పిల్లల కోసం తల్లి కోడి కనుక వాళ్ళ ఆ పిల్లలను రెక్కల కింద పెట్టుకొని ఎలా కాపాడుకుంటుందో ఈ తల్లి కూడా ఆ పిల్లలను కాపాడుకోవడం కోసం సర్వశక్తులు ఒడ్డి కష్టపడి ఆ పిల్లలను సాక్కుంటూ బాధలు అనుభవించుకుంటూ సమాజంలో చూస్తున్నటువంటి బాధలను మింగుకుంటూ ఆ పిల్లలను సాగుతున్నటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. నేను మొన్న కాన్స్టిట్యున్సీల గ్రామ గ్రామం ఇల్లు తిరిగేటప్పుడైతే చాలామంది వచ్చి వాళ్ళ అమ్మమ్మలు వచ్చి, ఇగో ఈ పిల్లలను కాపాడమ్మా, వాళ్ళ నాన్న యాక్సిడెంట్ అయి చనిపోయిండు, లేదంటే మందు తాగి లివర్ ఖరాబ్ అయి చనిపోయిండు, లేదంటే క్యాన్సర్ వచ్చి చనిపోయిండు, ఈ చిన్న పిల్లలు వాళ్ళ తల్లి ఒక్కతే కాపాడమ్మా అని అంటుండే. అంటే ఈ బెల్ట్ షాపుల వల్ల ఎంత నష్టం అవుతుందో ఒకసారి మీ అందరూ కూడా అర్థం చేసుకొని ఆ బెల్ట్ షాపులకు ఏ విధమైనటువంటి చేస్తే పరిష్కారం దొరుకుతుందో మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇవాళ ఈ మహిళలు అంతేకాకుండా వచ్చినటువంటి ఆదాయాన్ని కూడా పోగు చేసుకొని కుటుంబాన్ని ఎట్లా సంరక్షించుకోవాలి, రోడ్డు పాలు కాకుండా ఎట్లా మనుగడ సాగించాలి అనే విధంగా కూడా ఆలోచించేటువంటి శక్తి కలిగినటువంటి శక్తి ఉన్నటువంటి గొప్ప స్త్రీ అన్నట్టు ఈ స్త్రీమూర్తి. ఏ రంగంలో చూసినా కూడా ఇవాళ మహిళలు అన్ని రంగాలల్లో, ఏ ఒక్క రంగం అని కాదు, ఏ ఏ రంగాన్ని ఇచ్చినా ఇవాళ గొప్పగా తీర్చిదిద్దే అటువంటి శక్తి కలిగినటువంటి మహామూర్తులు మహిళలు ఉన్నారని ఇవాళ చాలామంది మహిళలు, మేము గ్రామాలలోకి వెళ్ళినప్పుడు చాలామంది చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకొని వాళ్ళ కుటుంబాలను సంరక్షించుకుంటున్నారు. అదే భార్య చనిపోయినప్పుడు భర్త ఉంటే ఆ భర్త రెండో పెళ్లి చేసేసుకొని పిల్లలుంటే హాస్టల్లో వేసేసి ఆ పిల్లలతోటి నాకేం సంబంధం లేదని చెప్పి వాళ్ళ సుఖాల కోసం వాళ్ళు ఉంటారు. అదే మహిళ అయితే ఆ పిల్లల కోసం ఎన్ని ఇబ్బందులు పడైనా కూడా ఆ పిల్లల కష్టాలు, ఆ పిల్లల చదువులు అవన్నీ చూసుకుంటూ అవన్నిటికీ బాధ్యత వహించి ఆ పిల్లలను ఒక తీర్చిదిద్దుతుంది మహిళ. కాబట్టి ఇవాళ మహిళలు అంటే చాలా గొప్ప, అంటే ఎంత ఓపిక ఉంటుందంటే మహిళలకి భూదేవికి ఓపిక ఉంటుంది అంటారు కదా, భూదేవికి ఎంత సహనం ఎంత ఓపిక ఉంటుందో మహిళలకు కూడా అంతే ఓపిక, అంతే సహనం, అంతే ఓర్పు ఉన్నటువంటి గొప్ప శక్తి కలిగినటువంటి వాళ్ళు మహిళలు. ఈరోజు ఇంత నడిపిస్తున్నటువంటి మహిళలకి ఇవాళ ఒక చిన్న చూపు కాదు, మహిళలు కూడా ఎట్లాంటిది ఇచ్చినా కూడా సమాజాన్ని నడిపేంత శక్తి కలిగినటువంటి వాళ్ళు కూడా మహిళలే. ఎందుకంటే ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా ఉండి ఎంత గొప్పగా నడిపించిందో మనకు చూపించింది. కాబట్టి మహిళలు ఏ రంగంలో ఇచ్చినా కూడా ఇవాళ పెద్ద పెద్ద ఆఫీసులకు సీఈఓలుగా ఉంటున్నారు, సైనికులలాగా కూడా తయారవుతున్నారు. కాబట్టి ఇవాళ మహిళలందరినీ కూడా చిన్న చూపు చూడు చూపొద్దు. మహిళలందరికీ కూడా ఏ రంగంలోనైనా కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో కలిగి ఉంటున్నారు. ఎట్లాంటిది ఇచ్చినా కూడా దాన్ని నిర్వర్తించి చూపించగలిగే శక్తి ఉన్నది. కాబట్టి ఇంకా ముందు ముందు ఇంకా మహిళలు ఇంకా ముందుకు ఎదగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ భారతి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.